Audio Jungle.
Janasena గారు, మన జనసేన నాయకులు గారు పవన్ కళ్యాణ్ గారు గొప్ప నాయకులు. అలాంటి నాయకుల్ని మనం ఇంతవరకు చూడలేదు. ఆయన ప్రజల కోసమే వచ్చాడు, ప్రజల్లో నుండి వచ్చాడు. నాయకులు ఎంతమందో వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ ప్రజల కోసం, ప్రజలకు మంచి చేయాలని, వాళ్ళకి మంచి మంచి దారిలో మంచి మంచి చేయాలని ఆయన వచ్చారు. ఆయన్ని మనం చాలా అన్ని వేళలా కాపాడుకోవాలి. ఆయన ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఉన్నత పదవులు స్వీకరించాలి. నమస్తే.
ఈ రోజున మా జనసేన పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ శాఖ మంత్రి, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని ఈరోజు మంగళగిరి మంగళాద్రి నరసింహస్వామి రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఆయనకు పుట్టినరోజు సందర్భంగా, జన్మదినం సందర్భంగా ఆయనకు విశేషమైనటువంటి నరసింహస్వామికి ఆయనకి బ్రహ్మాండమైన మేలు జరగాలని, రాజకీయంగా ఆయన అభివృద్ధి సాధించాలని, ఆరోగ్యపరంగా ఆయన మంచి ముందుండ మంచి ఆరోగ్యం సంపాదించాలని, జనసేన పార్టీని అన్ని విధాలా ముందుకు నడిపించాలని ఆ నరసింహస్వామికి, రాజ్యలక్ష్మి స్వామికి మా జనసేన నాయకుల సమక్షంలో ఆయనకు విశేషమైనటువంటి ప్రత్యేకమైన పూజలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఎంతో ముందుకు అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్రంలో అనేకటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు, అనేక కార్యక్రమాలకు కారణభూత జనసేన పార్టీ. అటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ప్రత్యేకమైన జన్మదిన సందర్భంగా మా నాయకులందరూ కూడా ఉత్సాహంతో, ఎంతో కేరింతలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ గారు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒక అన్నదమ్ముల వలె ఈ కార్యక్రమం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దిశలో ముందున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం ఎంతో కృషి చేయాలని, అభివృద్ధి కృషి చేయాలని, ఎన్డీఏ కూటమికి మంచి పేరు ప్రఖ్యాతి రావాలని, ప్రజల్లో ఇంకొకటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందంజలో ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
జై జనసేన.